నమస్తే అండి, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. ఏదైతే ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ కార్యాలయం ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. అదేవిధంగా మొంథా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో ఒక ప్రకటన విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా మున్నేరు పరివాహక ప్రాంతాలపై ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. అయితే కమిషనర్, కలెక్టర్, అదేవిధంగా ఆ ఎమ్మెల్యే సౌమ్య క్షేత్రస్థాయిలో కూడా పర్యటించారు. విజయవాడ ఏదైతే మొంథా తుఫాన్ ప్రభావంతో జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఎన్టీఆర్ జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంది. అదే ఎక్కడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, అదేవిధంగా నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ అదేవిధంగా నేతృత్వంలో పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేసినట్టు వాళ్ళు తెలిపారు. అయితే మొత్తంగా ఇక్కడ ఈ క్రమంలో ఏదైతే గత రోజు నుంచి అర్ధరాత్రి నుంచి కమిషనర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అటు స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి సౌమ్య, అదేవిధంగా మొత్తంగా అధికారులు నందిగామ, జగ్గయ్యపేట ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గంలో గ్రామాల్లో పర్యటించారు. మున్నేరు, ఐతవరం హై పరిసర ప్రాంతాల్లో కూడా వరద ముంపు ప్రమాదానికి గురయ్యే గ్రామాలను పరిశీలించి స్థానిక అధికారులకు దిశాదశ నిర్దేశం చూపించారు. అదేవిధంగా అవసరమైనటువంటి సూచనలు కూడా తెలియజేసిన పరిస్థితి ఉంది. అదే ముఖ్యంగా ప్రమాద ప్రాంతాల్లోని ప్రజలను ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు చేపట్టాలని కూడా వారు ఆదేశించారు. ఏదైతే ఉదయం నుంచి కూడా కమిషనర్ రాజశేఖర్ బాబు, అదేవిధంగా కలెక్టర్ లక్ష్మీషా, ఎమ్మెల్యే సౌమ్య, జిల్లా వ్యవసాయ అధికారులు మొత్తం కూడా రఘురాం, మొత్తం తదితరులు కూడా వీరంతా కూడా కలిసి కీసర బ్రిడ్జి వద్ద ఉన్నటువంటి మున్నేరు వాగు ప్రవాహాన్ని స్వయంగా దగ్గర నుండి పరిశీలించినట్టు పరిస్థితి ఉంది. డ్రోన్ కెమెరాల సహాయంతో కూడా నదీ ప్రవాహక స్థాయిలను సమీక్షించి అదేవిధంగా ఎక్కడైనా అంచనాలకు మించి నీటి మట్టం పెరిగే అవకాశం ఉందని గుర్తించినట్లయితే అవసరమైనటువంటి తగు చర్యలు కూడా తీసుకోవాలని కూడా అధికారులకు సూచించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా వారు అదేవిధంగా తర్వాత ఈ పెనుగంచి ప్రోలు కావచ్చు, అదేవిధంగా పోలంపల్లి, లింగాల వాగు పరిసర ప్రాంతాలను కూడా సందర్శించి నదీ పరివాహక ప్రాంతాల్లో ఆ పరిస్థితులను అయితే మొత్తంగా సమీక్షించినట్టు పరిస్థితి. అయితే మొత్తంగా స్థానిక ప్రజలతో మాట్లాడి వర్ష తీవ్రతపై అవగాహన కల్పించారు ఇప్పటికే. అయితే ముంపు ప్రమాదం ఉన్నటువంటి గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అదేవిధంగా తహసీల్దారులు కావచ్చు, గ్రామ సిబ్బంది కావచ్చు, పోలీసు బలగాలు, విపత్తు నిర్వహణ బృందాలు అన్ని కూడా సమన్వయంతో పనిచేయాలని కూడా కలెక్టర్ సూచించారు. అయితే మొత్తంగా ఈ సందర్భంగా ఏదైతే కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు కూడా మా ప్రజలతో మాట్లాడిన పరిస్థితి. అయితే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం, అటు వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురవడంతో అదేవిధంగా మున్నేరు నదీ ప్రవాహం అంతకంతకు పెరగడంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగానే జిల్లాలోని అన్ని గ్రామాల్లో పోలీస్ బలగాలు, రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ మొత్తంగా ఈ బృందాలను మోహరింపజేశాం. అదేవిధంగా ఏదైతే రాత్రి నుంచే ప్రజలను అప్రమత్తం చేస్తూ అవసరమైనటువంటి రక్షణ కేంద్రాలకు చర్యలు చేపట్టామని కూడా, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని శాఖలతో సమన్వయంగా పనిచేసుకుంటూ కట్టుదిట్టమైనటువంటి పర్యవేక్షణ కొనసాగుతుందని కూడా ఆయన తెలియజేశారు. మరోవైపు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముంపు ప్రభావం ఉన్నటువంటి గ్రామాల ప్రజల నుంచి కూడా వాళ్ళని తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేశాం. అదేవిధంగా విద్యుత్, త్రాగునీరు, అదేవిధంగా త్రాగునీరు, రవాణా వంటి కీలక శాఖలు రౌండ్ the clock మొత్తంగా విధుల్లో ఉన్నాయని చెప్పని కూడా ప్రజలు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని కూడా ఆమె తెలియజేశారు. అయితే అధికారులు గ్రామ స్థాయిలోనే పర్యవేక్షణ చేస్తూ అదేవిధంగా ప్రజల రక్షణ సహాయం అందిస్తున్నారని కూడా ఆమె తెలిపారు. మొత్తంగా స్థానిక ఎమ్మెల్యే టి సౌమ్య కూడా ఇక్కడ తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రజలతో మాట్లాడిన పరిస్థితి, ముంపు ప్రమాదం ఉన్నటువంటి గ్రామాల్లో అదేవిధంగా ప్రజల రక్షణ వారి యొక్క మొదటి కర్తవ్యంగా చెప్పుకొచ్చారు. అదే తుఫాను ప్రభావం తేరే వరకు కూడా మేమంతా ప్రజల మధ్య ఉంటూ అవసరమైనటువంటి తాత్కాలిక శిబిరాలను ఏర్పాటు చేసి ఆహార వసతి కల్పిస్తామని కూడా ఆమె తెలియజేయడం జరిగింది. అయితే మొంథా తుఫాన్ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం 24 గంటల పాటు ఏదైతే కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసింది. అదేవిధంగా మున్నేరు నదీ ప్రవాహ ప్రాంతాల్లోని ప్రజలు ఎటువంటి అత్యవసర పరిస్థితి వచ్చినా కూడా వెంటనే సమాచారం ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేశారు. ప్రజల భద్రత కోసం ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం ఎప్పుడూ సిద్ధంగా ఉందని కూడా విజయవాడ జిల్లా పోలీస్ కమిషనరేట్ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇది మొంథా తుఫాను సంబంధించిన మున్నేరు ప్రభావం సంబంధించిన విషయాలు. Bureau report, Spoorthi India News, Andhra Pradesh, Vijayawada.